సోదరులారా, ప్రభుత్వం మారినా ప్రభుత్వ యంత్రాంగం మారక ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుందో ఈ గిరిజన రైతుని ఆ, సమస్యని చూస్తే పోలీసు వారి వ్యవహార తీరు తెలుస్తూ ఉంటుంది.
మారక
మీ పేరేంటండి?
గుగులోత్ రవీందర్.
మీదే ఊరు?
చీమలపాడు పక్కన పాటి మీద గుంపు.
మీదే ఊరు? ఏ మండలం?
కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
ఆ, ఏం జరిగిందో చెప్పండి.
మేము సుమారు ఇరవై రోజుల క్రితం ఆ, మామకి మంచిగా లేదని మా ఇంట్లో సొమ్ములు పోయినాయి.
ఆ,
ఆ, ఆరున్నర తులాలు బంగారం, ముప్పై ఐదు ఎండి, రెండు లక్షల క్యాష్.
ఆ. మీ ఆమెకు బాగలేక మీరు ఎక్కడికి వెళ్ళారు?
ఇల్లందు వెళ్ళాం.
నీకేమైందమ్మా?
ఈ తలనొప్పి.
నీ పేరేంటి?
గుగ్గులోత్ మంగ.
మీరేం పంట పండిస్తున్నారు?
ఎగ్సామ్ చేస్తాం రైతు ఇక పత్తి పత్తి
కందులు.
మీ ఇంట్లో డబ్బులు ఎక్కడి నుంచే వచ్చినాయి మరి?
మిర్చి డబ్బులు ఉన్నాయి. మా అల్లుడు ఒక యాభై వేలు బండి అమ్మినాం.
ఓహో, మిర్చి అమ్మినాయి, బండి అమ్మిన డబ్బులు, బంగారం ఇవన్నీ ఉన్నాయి.
ఆ. అవి కౌలులకి ఇయ్యాలని అని కూలోళ్ళకి కొంచెం ఇయ్యాలని ఉంచుకున్నాం.
ఆ తర్వాత ఏమైంది మరి? ప- ఏం జరిగింది? దొంగతనం జరిగిందని తెలిసింది.
ఆ, మేము ఇల్లందు పోయి మ- తొమ్మిదింటికి పోయినాం ఇల్లందు.
ఉమ్, ఉమ్,
ఒకటింటికి ఇంటికి వచ్చాం. వచ్చేసరికి మేము ఇట బుట్ట పెట్టేసరికి తాళం బుర్ర పగిలి ఉంది.
ఉమ్,
మేము మా తాళం మా జేబులోనే ఉంది, వేసుకొని పోయినాం.
ఉమ్,
అయితే ఇంట్లో ఉరికినాం సొమ్ములు ఉన్నాయని.
ఉమ్,
అయితే బీరువా గీరువా అంతా పగిలి ఉంది, ఒక కచి పడి ఉంది.
ఉమ్,
అయితే వన్ వన్ కే ఫోన్ చేశాం, వన్ నైట్ కి.
ఉమ్,
ఫోన్ చేస్తే కారేపల్లి ఎస్ఐ వచ్చిండు.
ఉమ్, ఉమ్,
వచ్చి ఇన్క్వైరీ చూసిండు. మొత్తం చూసి బీరోలో అవి మొత్తం చూసి మీ ప్రూఫ్ ఏంది అని చూపెట్టిండు.
ఉమ్,
అయితే కథలని ప్రూఫ్ చూపెట్టాం, మీ సొమ్ములు ఉన్నాయని ప్రూఫ్ ఏంది అని చూపెట్టిండు.
ఉమ్. ఉమ్,
అయితే ఇగో సార్ ఈ ఫోటోలో ప్రూఫ్ అని చూపెట్టాం.
ఉమ్,
చూ- చూపెట్టిన తర్వాత రాసుకున్నాడు.
ఉమ్,
రాసుకొని మొత్తం విచారం చేసుకొని ఆ బీరోలు చూసుకొని ఇంకోడు ఓ, మా గోడ దూకిపోయిండని మా ఇంటి ఎదురు అబ్- అబ్బాయి చెప్పిండు.
ఉమ్. ఆ, ప్రూఫ్లు అయితే చూపెట్టారు, అన్ని చూపెట్టారా?
ఆ. ఆ, చెప్పిండు.
ఉమ్,
చెప్పేసరికి ఆ, రాసుకొని అక్కడ రాండి అన్నాడు ఎస్ఐ గారు.
ఉమ్, ఉమ్,
మీరు కంప్లైంట్ పెట్టండి అన్నాడు. పోయినాం.
మా పెద్ద మనుషులు తీసుకొని మేము పోయినాం.
పోతే మా మా గ్రామ పెద్ద మనుషులు తీసుకొని పోయినాం.
ఉమ్, ఉమ్, ఓకే.
పోయిన తర్వాత ఒక మేము పోయినట్టు పోయినట్టు రెండు లక్షలు ఆ, ఆరున్నర బంగారం, ఎండి ముప్పై ఐదు అని రాసుకున్నాం.
ఉమ్,
ఇది రెండు లక్షలు రాస్తే మా పరిమితిలో నడవదు, ఇరవై వేలే రాయాలి, అయితే కేసు చేస్తా లేకపోతే ఇటు చేయను అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ రెండోసారి పోయినాం. మళ్ళీ ఆయన చెప్పినట్టు రాసినాం. రాసిన తర్వాత ఈ వెనక రోజు ఈ వచ్చిండు ఎస్ఐ గారు.
ఉమ్,
వచ్చి ఆ దొంగలకి పట్టకొచ్చారు.
ఉమ్,
పట్టకొచ్చి వాళ్ళు ప్రూఫ్ తేలింది అని కుక్కలకి అవి మొత్తం ఇది చేశారు.
ఉమ్,
చేసిన తర్వాత పట్టుకున్నారని ఒప్పుకున్నాడు.
ఉమ్,
దొంగలకి మా ఊరు దిశకొచ్చారు నైట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ యావనో దాచిపెట్టారు అన్నారు. దాచి చూపెట్టారు. మళ్ళీ దొరికిందో దొరకలేదో మళ్ళీ తీసుకుపోయిండు.
ఉమ్.
తీసుకుపోయేసరికి మళ్ళీ నేను వెనక రోజు పోయినా, దొంగలు దొరికారు, నీ సొమ్ము ఇంకో రెండు మూడు రోజుల్లో ఇ- ఇప్పిస్తా నీ సొమ్ము అని ఒప్పుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దొంగలు దొరికారు ఇప్పిస్తా, నువ్వు తొందరపడకు, రెండు రోజుల్లో ఇప్పిస్తా అన్నాడు.
ఉమ్,
సరే అనుకున్నా, నేను ఇంటికి వచ్చా.
ఉమ్,
అయితే మా పెద్ద మనుషులు పోయారు, మా గ్రామ పెద్ద మనుషులు పోయినా కూడా నిజమైన దొంగలు వాళ్ళే అని వాళ్ళు కూడా చెప్పారంట.
ఉమ్, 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 ఉమ్,
వెళ్ళి వచ్చారు ఆ పెద్ద మనుషులు కూడా. వెళ్ళి వచ్చేసరికి సరే చూద్దాం రెండు రోజులు రికవరింగ్ చేసి ఇస్తా అన్నాడుగా అని మేము ఆగినాం. ఇక రెండు మూడు రోజుల్లో ఇక మాట మార్చేసిండు.
ఉమ్,
దొంగలు లేట్ పట్టుద్ది, ఏం
ఉమ్,
చేస్తా, చిన్నగా చేస్తా,
సార్ అయింది అంటే చిన్నగా చేస్తా
ఉమ్,
చిన్నగా చేస్తా, ఏం చేసుకుంటావు చేసుకోండి అని ఎస్ఐ మాట్లాడుతాండు.
ఉమ్, ఉమ్.
రివాజ్.
తర్వాత ఏం చేశారు మరి మీరు?
ఎస్పీ దగ్గర, అక్కడ ఎస్పీ దగ్గర కూడా పోయినాం.
ఉమ్,
అయితే ఆయన కూడా ఇట్నే అంటాడు.
ఉమ్, ఉమ్,
అయితే ఖమ్మం వచ్చాం, డిసిపి దగ్గర ఎస్పీ దగ్గర కూడా రెండు ఈ మూడోసారి వచ్చాం.
ఉమ్, ఉమ్,
అయినా మా పని కావటం లేదు, చేసా
ఉమ్,
చేస్తామంటాండ్రు, ఆగుతాండ్రు.
ఆగుతున్నారు.
ఉమ్.
ఏం దొంగలు పట్టట్లేదు, ఏం చేయట్లేదు.
అందుకోసమే ఇక్కడ ఇక్కడ దాకా వచ్చినాం. మీడికి
సిపి సిపి గారు అక్కడ ఎస్ఐ తోటి ఫోన్లో మాట్లాడిండా?
మాట్లాడిండు,
మాట్లాడారు, మాట్లాడు ఇన్క్వైరీ చేస్తా అన్నాడు. ఇప్పుడు దాకా అసలు వారం అయింది, పోయిన వారం వచ్చాం.
ఏం కోరలేదు, దొంగలు పట్టట్లేదు, మాకి లెక్క చేయట్లేదు.
ఇప్పుడు సిపి గారి దగ్గరికి ఇప్పుడు మూడు సార్లు వెళ్ళారా?
ఆ మూడు సార్లు వెళ్ళాం.
ఆ మూడు సార్లు వెళ్ళినాం,
ఓకే ఓకే సరే. ఇది పిటిషన్ మీరు రాపిచ్చిందేనా?
మేము రాపిచ్చింది.
సరే, దీంట్లో ఏముందంటే ఇది సిపి గారికి వీళ్ళందరూ కలిశారు కాబట్టి ఇప్పుడు డీజీపీకి రాశారా ఇది? Director general of police Telangana రాష్ట్రం వారికి, మేము లేనప్పుడు పట్టపగలు మా ఇంట్లో బంగారం, వెండి, నగదు రూపాయలు రెండు లక్షల రూపాయలు ఎత్తుకెళ్లిన దొంగలతో కారేపల్లి ఎస్ఐ పోలీసు ఎస్ఐ గారు ఎన్ రాజారాం గారు, ఆయన పేరు రాజారామేనా?
రాజారాం.
రాజారామే.
రాజారాం గారు కుమ్మక్కైనందున తగు చట్టపరమైన చర్యల ద్వారా తొమ్మిది లక్షల విలువైన మా బంగారం, వెండి డబ్బులు ఇప్పించగలరు అని కోరుతున్నాం. ఖమ్మం జిల్లా కారేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పాటిమీది గుంపు గ్రామ నివాసినైన గుగులోత్ రవీందర్ తండ్రి నంద్య లేట్ ఎస్టీ లంబాడా అను నేను చేసుకునే ఫిర్యాదు ఏమనగా పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై రోజులైంది ఇప్పటికీ.
నంద్యా ఇరవై రోజులైంది.
ఆ ఇరవై ఐదున నేను నా భార్య ఇల్లెందు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాం.
ఇరవై నెలలు అవుతుంది.
మధ్యాహ్నం వచ్చి చూడగా మా ఇంట్లో దొంగతనం జరిగింది. ఆరున్నర తులాల బంగారం, ముప్పై ఐదు తులాల వెండి, మిర్చి అమ్మిన డబ్బులు రెండు లక్షల రూపాయలు ఎత్తుకెళ్లారు. అప్పటికి దొంగలు ఎవరో మాకు తెలియదు. వెంటనే వన్ డబల్ జీరోకి అంటే వందకు ఫోన్ చేశారా?
వందకు చేసి
ఆ కారేపల్లి పోలీసు వారు స్వయంగా మా ఇంటికి వచ్చారు, విచారణ చేశారు. అక్కడ దొంగలు వదిలిపోయిన కొన్ని ఆధారాలు తీసుకున్నారు. ఆ దొంగలను చూసినారు. చూసినట్లు మా గ్రామస్తులు పోలీసు వారికి చెప్పారు. ఊళ్ళో వాళ్ళని అడిగారా దొంగల గురించి? మీ
పెద్ద మనుషులు కూడా వచ్చారు. మా
పెద్ద మనిషి వచ్చారు
అంటే
ఊరి పెద్ద మనుషులు
అందరు.
దొంగలు పలానోళ్ళు మీ గోడ దూకారు, ఇంట్లోకి వచ్చారని చెప్పారు ఎవరన్నా?
ఆ చెప్పిండు చెప్పిండు
చెప్పారు చెప్పారు పెద్ద మనుషులు కూడా.
చెప్పారు.
నిన్న
చెప్పిన వాళ్ళనే ఈ చెప్పిన ఎవరైతే ఉన్నారో ఆయన కొడుకు కూడా ఉన్నాడా?
వాడు కొడుకు ఉన్నాడు తర్వాత.
కొడుకున్నాడు, తెలియదు.
కొడుకున్నాడని ఈయన తెలియదా? ఎవరో వచ్చి దొంగతనంగా దూరి దూరిపోయారా
ఏం మరి
వచ్చిండు, మీ ఇంట్లో నుంచి గోడ దూకి పోయిండు చెప్పిండు.
బాబు అని చెప్పి అని చెప్పారు వాళ్ళు.
అయితే ఆయన పేరు తెలియసరికి వాడు చెప్పిండు నీ కొడుకు కూడా కలిసి చేశామని
ఓకే. ఇప్పుడు ఏమంటాడు ఆయన?
ఆయన బయట ఇప్పుడు ఏం మాట్లాడట్లేదు ఆయన.
సరే, కొందరిని అనుమానించి పోలీసులు తీసుకెళ్లారు. మా మేము మా గ్రామ పెద్దలను తీసుకొని వెళ్ళాము. పోలీసు వారు కుక్కలను కూడా తీసుకొచ్చి పరిశీలన చేశారు. ఆ కుక్కలు వారిని గుర్తించాయి. నిందితులు దొరికారు. రెండు రోజుల్లో మీకు బంగారం, వెండి డబ్బులు మొత్తం మీకు అందిస్తామని ఎస్ఐ గారు మాకు మా పెద్దలకు చెప్పారు.
మాట ఇచ్చింది.
మేము ఇంటికి వచ్చాం. మమ్మల్ని పిలిచారు, మళ్ళీ పిలిచారు. మా ఫిర్యాదులో రెండు లక్షలు బదులు ఇరవై వేలు మాత్రమే వ్రాయించుకొని వస్తే మొత్తం ఇస్తాము, లేదంటే నా మాట వినకుంటే మీ మీదనే కేసు పెడతామని ఎస్ఐ గారు నన్ను లోపలికి విడిగా పిలిచి బెదిరించారు. చేసేదేమి లేక అలాగే రాసిచ్చాం. తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ ఆ దొంగలను అరెస్ట్ చేయలేదు. మా గ్రా వారు మా గ్రామంలోకి తిరిగి వచ్చారు. మేము ఎస్ఐ గారికి ఆ రెండు లక్షలు ఇచ్చాము, ఇక మాకు ఏం కాదంటున్నారు. అంటే మీ దగ్గర తీసుకుపోయిన రెండు లక్షలు మీ ఎస్ఐ గారికి ఇచ్చాం కాబట్టి
ఆ, డబ్బులు ఆ, ఆ,
ఇచ్చిచ్చినాం, మాకు
మమ్మల్ని ఎస్ఐ ఏం చే
ఆ, ఆ,
ఎస్ఐ ఏం చేయడు
అని అంటారు
అంటున్నారు.
అంటాండు.
పట్- ఆ,
ఓ అంటున్నారు అని అన్నారు. మేము రెండు సార్లు ఖమ్మం సిపి గారి దగ్గరికి వెళ్ళాం.
ఉమ్, ఆ,
ఈ రోజు కూడా సిపి గారి దగ్గరికి వెళ్ళారా? మళ్ళీ
వెళ్ళాం వెళ్ళాం.
వెళ్ళాం వెళ్ళాం.
స్వయంగా ఎస్ఐ గారికి సిపి గారు చెప్పారు, రెండు రోజుల్లో బంగారం వెండి డబ్బులు మాకు ఇస్తామని చెప్పి సిపి గారి ముందు చెప్పారు.
ఆ, ఆ,
కానీ మేము మళ్ళీ వెళ్ళి ఎస్ఐ గారిని కలవగా సీరియస్ అయ్యారు.
ఆ, ఉమ్,
మీరు సిపి గారి దగ్గరికి వెళ్ళారు, అతనే ఇస్తాడు తీసుకోండి, నా వద్దకు రావద్దు అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఆ, అంతే అంతే.
అంతేనా?
అంతే.
కాబట్టి ఎస్ఐ గారు దొంగలతో కుమ్మక్కయ్యాడని మాకు అనిపిస్తుంది.
ఉమ్,
కావున సమగ్రంగా విచారించి మొత్తం మా బంగారం వెండి డబ్బులు ఇప్పించగలని కోరుతున్నాం. ఇట్లు Guguloth Ravinder, cell number eight one zero six three two five seven five six. ఇదేనా నీ నెంబరు?
ఆ, అదే అదే.
నీ పేరు ఏమన్నావమ్మా?
గుగులోత్ మంగ.
గుగ్గులోత్ మంగ.
మంగ. అయితే మొత్తం మీద దొరుకుతాయి, దొరికినాయి రేపే ఇస్తాను అన్నోడల్లా ఇప్పుడు దొంగలు దొరకట్లేదు, అవి దొరకలేదు అని చెప్తున్నారు.
ముగ్గురు అమ్మాయి. ఉమ్, ఆ, ఐదు ఆ, నా-
దొంగలు పట్టట్లేదు, దొంగలు దొరకట్లేదు, ఈ సొమ్ములు రావట్లేదు.
అంటే ఈ ఎస్ఐ గారు ఇంతకుముందు ఏంసూరు అదే ఏన్కూరు మండలంలో కూడా చెప్పాడని చాలా మంది చెప్పారు.
ఆ,
ఇతని మీద ఇటువంటి ఆరోపణలు చాలా ఉన్నాయని చెప్పారు.
ఆ.
అంటే దీన్ని బట్టి చూస్తే ఖమ్మం జిల్లా సిపి గారు సునీల్ దత్ గారు ఐపీఎస్ స్వయంగా ఎస్ఐకి ఫోన్ చేయరు ఐపీఎస్ స్థాయిలో. అయినప్పటికీ వీళ్ళ బాధను అర్థం చేసుకొని తెలుగులో దాన్ని చదివించుకొని ఇంగ్లీష్లో అర్థం చేసుకొని ఆ ఎస్ఐ గారికి రాజారాం గారికి స్వయంగా ఫోన్ చేసి చెప్తే
రెండు సార్లు ఫోన్ చేసిండు కూడా లెక్క చేయట్లేదు.
రెండు సార్లు ఫోన్ చేసినాడు, ఫస్ట్ దొరకలేదన్నాడు. వీళ్ళు చెప్పిన కుక్కల్ని తీసుకొచ్చారు దొరికారు అనగానే మళ్ళీ అడిగితే దొరికారని చెప్పాడు. అంటే దీన్ని బట్టి రాజారాం గారు ఈ దొంగలతోటి కుమ్మక్కయ్యాడని అనిపిస్తున్నది ఈ మాటలు సిపి గారికి చెప్పిన మాటలను బట్టి. అంటే సిపి గారు చెప్పినా కూడా లెక్క చేయట్లేదంటే ఇతను సిపి గారి కింది స్థాయి పోలీసు అధికారులతోటి కుమ్మక్కయ్యాడని అనిపిస్తున్నది. ఇటువంటి జరిగితే దొంగల్ని ప్రోత్సహించడం అయింది. అంటే కొంతమంది పోలీసు దొంగలు, దొంగ పోలీసులు ఉంటారని దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సింగరేణి మండలం, దాన్నే కారేపల్లి మండలం అంటారు, కారేపల్లి ఎస్ఐ రాజారాం గారు వెంటనే స్పందించి ఈ వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇప్పించి న్యాయం చేస్తే ఏం లేదు, లేదంటే ఆయన సర్వీసులో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గతంలో సిఐ శ్రీధర్ కూడా ఇటువంటి చికాకులు చేసే తీట అణిగింది, ఇప్పుడు సస్పెండ్ అయి కూర్చున్నాడు. ఇది కనుక వీళ్ళకి వెంటనే డబ్బులు ఇవ్వకపోతే ఈ సిఐ గారి మీద ఇప్పటికే డీజీపీ గారికి రాశారు, ఇతనికి ప్రమోషన్ ఇవ్వద్దని, రిటైర్ అయితే పింఛన్ ఇవ్వద్దని, ఇంక్రిమెంట్లు కట్ చేయాలని చెప్పి మేము కోరతాం, తెలియజేస్తాం. నా పేరు కోయిని వెంకన్న. ఫోన్ చేద్దామంటే ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితి ఉండదనేది వీళ్ళు చెప్తున్నారు, పోతే లెక్క చేయట్లేదు అంటున్నారు. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. పోలీసు వారికి, సీఎం గారి దృష్టికి కూడా వెళ్ళేటట్టు చేసి ఈ బాధిత పేద రైతులకి ఇవ్వాలని, అవి వెంటనే ఇప్పించాలని, దొంగలపైన తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. నా పేరు Koyini Venkanna. Phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.